సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ లాటరీ టికెట్. రష్యన్ మూలము ఆంటోని చెకోవ్, తెలుగు అనువాదం కాకాని చక్రపాణి. లాటరీ టికెట్ కథ వినండి. ఇవాన్ డిమిట్రిచ్ మధ్యతరగతి మనిషి. సాలుకు 1200 ఆదాయంతో తన కుటుంబంతో సుఖ సంతోషాలతో బతుకుతున్నాడు. ఆ రాత్రి భోజనమయ్యాక సోఫాలో కూర్చుని పేపర్ చదువుకోసాగాడు. నేను ఇవాళ పేపర్ చూడటం మర్చిపోయాను అందతని భార్య టేబుల్ శుభ్రం చేస్తూ. లాటరీ డ్రాల జాబితా ఏమన్నా ఇచ్చారేమో చూడు. ఉంది. నెంబరేమిటి అన్నాడు ఇవాన్ డిమిట్రిచ్. సిరీస్ 9499, నెంబరు 26. సరే చూస్తాను. 9499, 26, అంతేనా? ఇవాన్ డిమిట్రిచ్కు లాటరీ అదృష్టంలో నమ్మకం లేదు. ఇప్పుడు చేయాల్సిన పనేమీ లేదు కనుక నెంబర్ల వరుసల వెంట కిందకు తన వేలును నడిపితే తన అపనమ్మకాన్ని అపహాస్యం చేస్తున్నట్టు పైనుండి రెండో పంక్తిలోనే 9449పై అతడి కన్ను పడింది. తన కండ్లను నమ్మలేకపోయాడు అతను. టికెట్ నెంబర్ చూడకుండానే పేపర్ పక్కన పడేశాడు. అతడి ఒంట్లో సుఖమైన భావన కలిగింది. మాషా, 9449 ఉంది అన్నాడు అతను బొంగురు కంఠంతో. 9449 అదేనా అని అడిగింది ఆమె. ఆమె ముఖం పాలిపోయినట్లయింది, భయభీతమైనట్లయిపోయింది. మడత పెట్టిన టేబుల్ క్లాత్ను టేబుల్ మీద పడేసింది. అవును అవును, నిజంగానే ఆ నంబర్ ఉంది. మరి టికెట్ నెంబరు ఉంది, టికెట్ నెంబరు ఉంది. సిరీస్ నెంబర్ అయితే ఉందంటున్నా. వెలుగులీనే ఒక వస్తువును బిడ్డకిస్తే నవ్వినట్లు అతడు భార్య వంక చూసి పిచ్చి నవ్వు నవ్వాడు. అతని భార్య కూడా చిరునవ్వు చిందించింది. అతడు సిరీస్నే చూశాడు కానీ గెలుచుకున్న టికెట్ నెంబర్ చూడ ప్రయత్నించలేదు. అయినా అతనిలాగానే ఆమెకు సంతోషం కలిగింది. సాకారమవబోయే అదృష్టం గురించిన ఆశలతో తన్ను తాను హింసించుకోవటం ఎంత మధురంగా ఆనందంగా ఉంటుందో. అది మన సిరీసే కనుక మనం గెలుచుకునే అవకాశం ఉంది అన్నాడు ఇవాన్ డిమిట్రిచ్ చాలాసేపటి తర్వాత. బాగుంది, మరిప్పుడు చూడు.
కాస్తసేపుండు, నిరాశపడటానికి మనకు బోల్డంత సమయం ఉంది. పైనుండి రెండో పంక్తిలో అది ఉంది కనుక బహుమతి 75,000. అంత డబ్బు డబ్బు కాదు, అధికారం, పెట్టుబడి. ఇంకో నిమిషంలో నేను లిస్టులో చూస్తాను. అది 26 అంతేనా? నిజానికి మనమే అది గెలుచుకుని ఉండేటట్లయితే. మాట్లాడకుండా భార్యాభర్త ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ ఆనందంగా నవ్వుకున్నారు. 75,000 రావచ్చని వాళ్ళెప్పుడూ కలలో కూడా అనుకోలేదు. వస్తే ఏం చేయాలో, ఏం కొనుక్కోవాలో, ఏ ఏ ప్రదేశాలు చూడాలో అని కూడా మాట్లాడుకోలేదు. వాళ్ళ ఆలోచనల్లో 9,449, 75,000 ఈ రెండు సంఖ్యలే మెదిలాయి. అంత డబ్బుతో సాధ్యపడే సుఖ సంతోషాలను గురించి కూడా వాళ్ళెప్పుడూ ఊహించలేదు. ఇవాన్ డిమిట్రిచ్ చేతిలో పేపర్ పట్టుకుని ఇంట్లో ఒక మూల నుండి మరో మూలకు చాలాసార్లు తిరిగాడు. మనసు కలలు కనటం ప్రారంభించింది. అతనన్నాడు, మనం అది గెలుచుకుంటే నిజానికది మనకు కొత్త జీవితమే అవుతుంది. అది ఒక పెద్ద పరివర్తనే. టిక్కెట్టు నీది, నాదైతే మొదటగా నేను 25,000తో ఒక ఎస్టేట్ కొంటాను. తక్షణ ఖర్చులు, కొత్త ఫర్నిచరు, ప్రయాణాలు, బాకీలు తీర్చడం వగైరాలకు ఓ 10,000 సరిపోతుంది. మిగతా 40,000 బ్యాంకులో వేసుకుంటే దాని మీద వడ్డీ వస్తుంటుంది. అవును, ఎస్టేట్ చాలా మంచి ఆలోచన అంది అతని భార్య క్రింద కూర్చుని తన చేతులు ఒళ్ళో పెట్టుకుంటూ. తులా లేకపోతే ఆర్యోల్ ప్రాంతంలో అయితే బాగుంటుంది. నిజానికి మనకు వేసవి భవనమైతే అవసరం లేదు. అయితే దానివల్ల ఎప్పుడూ ఆదాయం లభిస్తూ ఉంటుంది. అతని ఊహలో ఒకదానికంటే మరొకటి మరింత కమనీయంగా, మరింత కవితామయంగా కనిపించి ఎన్నో చక్కటి కల్పనలు ముసురుకున్నాయి. ఈ అన్ని కల్పనలు చిత్రాల్లో అతడు తన్ను మృష్టాన్న భోజనం చేసేవాడిలా ప్రశాంతంగా, ఆరోగ్యంగా, వెచ్చగా చిత్రించుకున్నాడు. చల్లగా ఉన్న వేసవి చూపు పుచ్చుకున్నాక తోటలో నిమ్మ చెట్టు కిందో, సెలయేటికి సమీపంలో మండుతున్న ఇసుకలో పడుకునో ఉంటాడు. చిన్న కూతురు కొడుకు అతని పక్కన పాకుతూనో, ఇసుకలో గుంటలు తవ్వుతూనో, గడ్డిలో ఎగిరే చిన్న పురుగులను పట్టుకుంటూనో ఆడుకుంటారు. చీకు చింత లేకుండా, ఆఫీస్కి వెళ్ళాలనే గోల లేకుండా సుఖంగా కునుకు తీస్తాడు తను. లేదు పడుకుని పడుకుని విసుగొచ్చాక పొలానికి వెళ్తాడు. లేక కుక్కగొడుగుల కోసం అడవికి వెళ్తాడు. లేకపోతే రైతులు వలలతో చేపలు పట్టడాన్ని చూస్తాడు. సూర్యాస్తమయ్యాక టవలు సోపు తీసుకుని మెల్లగా స్నానాల రేవుకు వెళ్తాడు. హడావుడి లేకుండా బట్టలు విప్పి మెల్లగా తన ఛాతీని చేతులతో రుద్దుకుంటాడు.
అప్పుడు నీళ్లలోకి ప్రవేశిస్తాడు. నీళ్లలో చిన్న చేపలు అటు ఇటు దూకుతుంటాయి. పచ్చటి నీటి మొక్కలు తలలు ఊపుతుంటాయి. స్నానమయ్యాక క్రీము మిల్క్ రోల్స్తో టీ పుచ్చుకుంటాడు. సాయంత్రం అలా నడిచి వెళ్తాడు, లేదా పొరుగు వాళ్లతో కబుర్లు చెప్తాడు. ఏమైనా ఎస్టేట్ కొనటం మంచిదే అంది అతని భార్య. ఆమె కూడా కలలు కంటోంది. ముఖంలో ఆమె ఆలోచనల సమ్మోహనత్వం వ్యక్తమైంది. ఇవాన్ డిమిట్రిచ్ వానలు కురిసే శరత్కాలంలో, ఆ చల్లటి సాయంత్రాలలో, సెయింట్ మార్టిన్ వేసవిలో తనను ఊహించుకున్నాడు. ఆ ఋతువులు తను తోటలోనూ నది పక్కన సుదూరం నడిచి వెళ్ళి వచ్చాక ఓ పెద్ద గ్లాసు వోడ్కా పుచ్చుకుంటాడు. ఊరేసిన కుక్క గొడుగును, ఊరేసిన దోసకాయను తింటూ మరో గ్లాసు పుచ్చుకుంటాడు. పిల్లలు కిచెన్ గార్డెన్లో నుండి తాజా మట్టి వాసన వేస్తుండే క్యారెట్ను ముల్లంగిను పట్టుకొస్తారు. తను సోఫా మీద కాళ్ళు బారచాపుకుని పడుకుని ఏదో పత్రిక పుటలను బద్ధకంగా తిప్పుతాడు. లేదు దాని ముఖం మీద కప్పుకుని వేస్ట్ కోటు బటన్లు తీసేసి ఓ కునుకు తీస్తాడు. సెయింట్ మార్టిన్ వేసవి తర్వాత మబ్బులు పట్టి చీదరగా ఉండే కాలం వస్తుంది. పగలు రాత్రి వానలు కురుస్తుంటాయి. నగ్నంగా చెట్లు విలపిస్తుంటాయి. గాలి తేమగా చల్లగా వీస్తుంటుంది. కుక్కలు, గుర్రాలు, పక్షులు అన్నీ తడిసి ముద్దై ఉంటాయి. విచారంగా ముఖాలు నేలకేసుకుని ఉంటాయి. అలా తిరిగొచ్చే ప్రదేశమే ఉండదు. రోజుల తరబడి అసలు బయటకు వెళ్ళటమే కుదరదు. విషణ్ణంగా మబ్బుగా ఉన్న కిటికీ వంక చూస్తూ గదిలోనే అటూ ఇటూ తిరగాల్సి వస్తుంది. నిరుత్సాహంగా ఉంటుంది. ఇవాన్ డిమిట్రిచ్ ఆగి తన భార్య వంక చూశాడు. నేను విదేశాలకు వెళ్లాల్సి రావచ్చు మాషా అన్నాడతను. శరత్కాలంలో ఆలస్యంగా విదేశాలకు ఎక్కడో దక్షిణ ఫ్రాన్స్లో ఓ చోటికి లేదా ఇటలీకో ఇండియాకో వెళ్తే ఎంత బాగుంటుంది. నేను విదేశాలకు వస్తాను, ముందు టికెట్ నెంబర్ చూడు అంది భార్య. ఆగు, తొందరేం? అతడు గదిలో తిరుగుతూ ఆలోచనలో పడిపోయాడు. విదేశాలకు భార్యతో కాకుండా ఒంటరిగా వెళ్తేనే ఆనందంగా ఉంటుంది. జాగ్రత్త లేని తేలికదనం కలిగిన ఆడాళ్లను వెంట పెట్టుకుని వెళ్తే ఏం బాగుంటుంది? వర్తమానంలో బతుకుతూ ఆలోచనలే లేకుండా ప్రయాణకాలమంతా తమ పిల్లల గురించి తప్ప మరేం మాట్లాడదు. ఖర్చు పెట్టే ప్రతి పైసాకు నసుకుడు. ట్రైన్లో పెద్ద సరంజామా వేసుకుని బుట్టలు సంచులతో సిద్ధం. తనకి రైలు ప్రయాణం తలనొప్పి కలిగిస్తుందంటూ తను అంత డబ్బు ఖర్చు పెట్టాల్సి వచ్చిందని గొణిగే భార్యను ఊహించాడు ఇవాన్ డిమిట్రిచ్.
ఇంకా ప్రతి స్టేషన్లోనూ బండి ఆగగానే తను వేడి నీటి కోసం, రొట్టె వెన్న కోసం నిరంతరం పరిగెత్తుతూ ఉండాలి. నేను పైసా ఖర్చు పెడితే సహించలేదు అనుకున్నాడు అతను. భార్య వంక చూపు విసురుతూ, లాటరీ టికెట్ తనది, నాది కాదు కదా. అంతేకాకుండా ఆవిడ విదేశాలకు వచ్చి ఏం ప్రయోజనం? ఆమెకు అక్కడ కావాల్సిందేముంది? హోటల్లో తలుపులు మూసి కూర్చుంటుంది. తన దృష్టిలో నుండి నేను జారిపోకుండా కాపలా కాస్తుంది. నాకు తెలుసు దాని సంగతి. తనింకా వయసులో ఉత్సాహంగా ఆరోగ్యంగా ఉన్నాడు. నిజానికి తనింకో పెళ్లి చేసుకున్నా బాగానే ఉంటుంది. అలాంటప్పుడు తన భార్య ముసలిదవుతోంది, బండలా తయారవుతుంది, పూర్తిగా వంటకంపు కొడుతుంటుంది అన్న భావన తన జీవితంలో మొదటిసారిగా అతనికి కలిగింది. సరే, ఇప్పుడు అదంతా కుదరదు, కానీ ఇప్పుడు అది విదేశాలకెందుకు? దానివల్ల దానికేం లాభం కలుగుతుంది? అయినా సరే వస్తుంది, నాకు తెలుసు, నేను ఊహించగలను. దానికి తన నేపుల్స్లో ఉన్నా ఒకటే, క్లీన్లో ఉన్నా ఒకటే. నాకు అడ్డంకిగా, ప్రతిదానికి అవరోధంగా మాత్రమే తగలడుతుంది. నేను ప్రతిదానికి దాని మీద ఆధారపడి ఉండాలి. సంసారపక్షం మనిషి. అలా డబ్బు రాగానే పెట్టెలో పెట్టి తాళం వేసేస్తుంది. తన బంధువులకు బాగా డబ్బు దెబ్బ పెడుతుంది. నాకు పైసా ఇవ్వాలంటే ఏడ్చి చస్తుంది. ఆమె బంధువుల గురించిన ఆలోచన ఇవాన్ డిమిట్రిచ్కి వచ్చింది. ఆ దౌర్భాగ్యురాలైన ఆమె సోదరులు, సోదరీమణులు, మేనత్తలు మామూలు లాటరీ తగిలిన విషయం వినగానే పాక్కుంటూ వస్తారు. ముష్టి వెధవల్లాగా దేనాలాపాలు చేస్తారు. జిడ్డు మొహాలు, దొంగ చిరునవ్వులతో తయారవుతారు. మహా దౌర్భాగ్యపు మనుషులు. వాళ్ళకి ఏమన్నా ఇస్తే చాలు మరింత ఇమ్మని కొసరుతారు. లేదు పొమ్మంటే తమను బూతులు తిడతారు, అపవాదులు వేస్తారు. తమకు అన్ని రకాల దురదృష్టం, దుస్థితి కలగాలని కోరుకుంటారు. ఇవాన్ డిమిట్రిచ్ తన స్వంత బంధువులను గురించి ఆలోచించాడు. వాళ్ళ ముఖాలు గుర్తుకు వచ్చాయి. పాతకాలంలో వాటి వంక నిష్పక్షపాత దృష్టితో చూసేవాడు. ఇప్పుడు ఆ మొహాలు కంపరం కలిగించేటట్లు, రోత పుట్టేటట్టు ఉన్నాయి. అమ్మో, విషపురుగులు అనుకున్నాడు అతను. ఇంకా తన భార్య ముఖం కూడా అంత రోత ద్వేషం కలిగించేటట్లుంది. ఆమె పట్ల అతని గుండెల్లో ఆగ్రహం పొంగి పొర్లింది. డబ్బు సంగతి ఏమీ తెలియని వట్టి పిసినారి ముఖం. లాటరీ గెలిస్తే నాకు 100 రూబిళ్ళిచ్చి మిగతాది పెట్టెలో పెట్టి తాళం వేసుకుంటుంది. మొదనష్టపుది.
ఇప్పుడు భార్య వంక చూస్తే అతని ముఖంలో చిరునవ్వు లేదు, విద్వేషం తాండవమాడింది. ఆమె కూడా అతని వంక చూసింది. ఆమె ముఖంలోనూ ఆగ్రహం, విద్వేషం గూడు కట్టుకుని ఉన్నాయి. ఆమె పగటి కలలు ఆమెకున్నాయి. ఆమె పథకాలు, ఆమె ఆలోచనలు ఆమెకున్నాయి. తన మొగుడి స్వప్నాలేవో, తను గెలిచే డబ్బును మొదటగా చేజిక్కించుకునేదెవరో కూడా ఆమెకు తెలుసు. ఇతరులను ఫణంగా పెట్టి పగటి కలలు కనటం చాలా బాగుంటుంది అన్న భావాన్ని ఆమె కళ్ళు వ్యక్తం చేశాయి. చూడు, నా డబ్బు మీద చెయ్యేసి చూడు, నా సంగతేదో తెలుస్తుంది. ఆ చూపును అర్థం చేసుకున్నాడు. తన భార్య మీద పగ తీర్చుకోవటానికి అన్నట్లు అతడు న్యూస్ పేపర్లోని 4వ పేజీ వంక చూసి విజయవంతంగా చదివాడు. సిరీస్ 9449, నెంబర్ 46, 26 కాదు. విద్వేషం, ఆశ రెండూ ఒక్క దెబ్బతో మాయమయ్యాయి. తన పెళ్ళాం నల్లగా ఉంది. గదులు చిన్నవిగా, చీకటిగా, అధమ స్థాయిలో ఉన్నాయి. తాను తిన్న రాత్రికూడు తన ఒంటికి పడినట్టు లేదు. బండల పొట్టలో పడి ఉన్నది. సాయంత్రాలు దీర్ఘంగా విసుగుగొల్పేట్టు ఉన్నాయి అనిపించింది ఇవాన్ డిమిట్రిచ్కి. ఏమిటి కొంపలో దరిద్రం అన్నాడు కోపంగా ఇవాన్ డిమిట్రిచ్. అడుగేస్తే చాలు ఎక్కడ పట్టినా కాగితం ముక్కలు, మెతుకులు, రొట్టె తుంపులు. గదులనెప్పుడూ చిమ్మటముండదు. కొంపలో ఉండటం దుర్భరమవుతున్నది. నేను నరకానికి పోని బయటికెళ్ళి కనిపించిన మొదటి చెట్టుకు ఉరేసుకుంటాను. లాటరీ టికెట్ రచన ఆంటోని చెకోవ్, తెలుగు అనువాదం కాకాని చక్రపాణి. కథ నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలెన్నో ఈ ఛానల్లో పొందుపరిచి ఉంచాను. మరో 2-3 కథలను విని మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మళ్ళీ రేపే మరొక కథతో వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.